తెలుసు కదా, రీసెంట్గా చంద్రబాబు నాయుడు లేవనెత్తిన లడ్డు వివాదం, అంటే లడ్డూలో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలు అనేవి తీవ్ర దుమారాన్ని అయితే రేగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు, అదే ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు కూడా తీవ్రంగా దీన్ని అయితే వ్యతిరేకిస్తున్నారు. ప్రధానంగా ఈ యొక్క ఇన్సిడెంట్లో చంద్రబాబు నాయుడు గారు లడ్డూలో ఎనిమల్ ఫ్యాట్ కలిసిందంటాం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డిని చావు దెబ్బ కొట్టినట్టు. ఎందుకంటే దాంట్లో ఎక్కువ హిందూకి సంబంధించిన వ్యక్తులు ఉంటారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కాబట్టి అందరూ ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి కావాలని కుట్రపూరితంగా దాంట్లో ఎనిమల్ ఫ్యాట్ కల్పించారని చెప్పేసి చాలామంది హిందువులు అయితే అనుకుంటున్నారు. అయితే దీనివల్ల ఏం జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి అసలే ఓడిపోయి తీవ్రమైన బాధలు, అంటే 2024 ఎన్నికల్లో ఓడిపోయి ఓన్లీ 14 సీట్లకే పరిమితమైన తర్వాత ఈ ఆరోపణ ఇంతవరకు వచ్చిన కాదంబరి జత్వాని కానీ అలాగే రిషికొండ ప్యాలెస్కి సంబంధించిన ఇష్యూస్ కానీ అంత పెద్ద ఎఫెక్ట్ చూడలేదు. కానీ వైసీపీ మాత్రం తీవ్రంగా ఇబ్బంది పడింది ఏమైనా ఉంది అంటే ఈ యొక్క ఇష్యూలోనే, అంటే లడ్డు ఇష్యూలోనే. ఎందుకు అంటే కోలుకోలేని దెబ్బ కొట్టారన్నమాట. అటు ఎక్కువ వాళ్ళకి మీడియా సపోర్ట్ ఉంది, మరోవైపు జగన్మోహన్ రెడ్డి దాన్ని డిఫెండ్ చేసుకోలేకపోయారు, మరోవైపు వైసీపీ పార్టీ కూడా చంద్రబాబు నాయుడికి అనుకూలంగా అంత త్వరగా స్పందించలేకపోయింది. దీనివల్ల ఏం జరిగిందంటే ఇప్పటివరకు కొన్ని కొన్ని మేజర్ అగ్రవర్ణాల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఓటు బ్యాంక్ అనేది పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఈ సందర్భంగా ఈ 100 రోజుల్లో టీడీపీ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కూడా ఈ లడ్డు వివాదం వల్ల మర్చిపోయేలాగా చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు గారు ఒక చావు దెబ్బ కొట్టారు. ఎందుకంటే ఆయన ఒక క్రిస్టియన్ కాబట్టి లడ్డూలు ఏదో కలిసిందని చెప్పేసి జనాలు కూడా నమ్మడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ సందర్భంగా చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డిని కెరియర్ని పూర్తిగా నాశనం చేయాలి, పూర్తిగా ఆగం పట్టించాలని చెప్పేసి అనుకున్న సందర్భంలో భాగంగా ఆయన చాలా సక్సెస్ అయ్యారు అనేది ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. అందులో భాగంగా లడ్డు వివాదం తీసుకొచ్చి వైసీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి ఊపిరాడకుండా చేశారంటంలో ఎలాంటి సందేహం లేదు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.